నా కై చిన్న, నా కై చిన్న, కై చిన్న.
దాంట్లో మాట
కై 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 చిన్న, కై చిన్న. చేతి గుర్తుమా,
చెయ్యి గుర్తు, చెయ్యి గుర్తు, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ చెయ్యి గుర్తు, చెయ్యి గుర్తు, చెయ్యి గుర్తు, చెయ్యి గుర్తు, చెయ్యి గుర్తు కొట్టేమ్మా.
కై కై చిన్న, కై చిన్న. కాంగ్రెస్ ఓటు.
చెయ్యి గుర్తు.
చేతి గుర్తుకమ్మా,
మన మధ్యతరగతి వాళ్ళంతా బాగుండాలంటే చేయి గుర్తు ఓటేసి గెలిపించండి అమ్మా.
కై చిన్న
నమస్తే అమ్మా. చేతులు అదన్నీ గుర్తు.
చిన్న.
మనలాంటి బీదోళ్ళు మధ్యతరగతి వాళ్ళు బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రావాలా. కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి నా. కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు ఆశీర్వదించండి అమ్మా.
మర్చిపోద్దండి చేతి గుర్తు.
చేయి గుర్తుమా.
చెప్పండి అట్లా.
కాంగ్రెస్ పార్టీ మహిళలు ప్రతి మహిళల అకౌంట్లో సంవత్సరానికి 1,00,000 రూపాయలు జమ చేస్తుంది మా. కేజీ టు
பையன் மாற்றிங்க நம்ம ஆளுக்கெல்லாம் சொல்லுங்க கொஞ்சம்.
మన వాళ్ళందరికీ చెప్పునా చేయి గుర్తు మంచిది బా ఉండేవాళ్ళు. కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుమా, కాంగ్రెస్ పార్టీ ఓటేయండి మా.
మా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకమ్మా.
ప్రతి మహిళ అకౌంట్లో నెలకు 8,333 రూపాయలు అకౌంట్లో పడుతుంది మా.
కై చిన్నం, కై చిన్నం,
కాంగ్రెస్ పార్టీ ఓటేయండి మా. కాంగ్రెస్ పార్టీ
నా కై చిన్నం. ఒకటా మా చేతి గుర్తుమా, ఆత్మా.
ఏయ్.
chittoor నియోజకవర్గం సంతపేటలో ఇంటింటి ప్రచారం జరుగుతూ ఉంది. నిన్నటితో నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. అఫిడవిట్లు గవర్నమెంట్కి ఇవ్వాల్సిన అఫిడవిట్లు నేను ఇచ్చాను. కాకపోతే సిప్యాక్ అనే స్వచ్ఛంద సంస్థకి ఒక మాట ఇచ్చాను. 3 సంవత్సరాల లోపల కేంద్రీయ విద్యాలయము, యూనివర్సిటీ మరియు మెడికల్ కాలేజ్ మన చిత్తూరుకి నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ 3 కూడా తీసుకురావడానికి కృషి చేస్తానని చెప్పి అఫిడవిట్ ఇస్తానని చెప్పి వాళ్ళకు ముందుగా మాటిచ్చాను. అదేవిధంగా నిన్న జరిగిన అఫిడవిట్లు అయిపోయినాయి. ఈరోజు సిప్యాక్ వాళ్ళకి మాటిస్తున్నాను, మీరు ఎప్పుడు ఎక్కడ ఎట్ట రమ్మంటే అక్కడికి వచ్చి అఫిడవిట్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మొదటి సంవత్సరం కేంద్రీయ విద్యాలయము, రెండో సంవత్సరం యూనివర్సిటీ, మూడో సంవత్సరం మెడికల్ కాలేజీ కూడా చిత్తూరుకి తీసుకురావడానికి నా సాయశక్తుల నేను కృషి చేస్తాను.
అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేసైనా సరే మన చిత్తూరుకి యూనివర్సిటీ, మెడికల్ కాలేజు, కేంద్రీయ విద్యాలయము మనకు రావాల్సిన ఇవ్వాల్సినవన్నీ కూడా చిత్తూరుకి తీసుకొచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాను. అలాగే చిత్తూరు ప్రజలకు కూడా ఒక మాట ఇస్తా ఉన్నాను. మీ చిత్తూరులో సమస్యలు ఏదైతే ఉందో దాని మీద మీ ఇంట్లో ఒకటిగా పోరాడతానని గర్వంగా చెప్తా ఉన్నాను. మీకు రాబోయే రోజుల్లో ఓటు అనే ఆయుధం మీ చేతిలో ఉంది. ఓటుని అమ్ముకోకండి, ఓటుని నమ్ముకోండి. ఓటుని నమ్ముకుంటే మీకు భవిష్యత్ తరాలకి ఓటు ఒక ఆయుధం. మీ భవిష్యత్ మారాలంటే ఓటుని నమ్ముకోండి, అమ్ముకోకండి. ఎందుకంటే ఓటు అనే ఒక ఆయుధం ఒక చిటికెలో మన జీవితాలు మారుతాయంటే అది ఓటే. ఆ ఓటుని ఒక్క క్షణం మీరు వేసే ఓటు 5 సంవత్సరాల మీ తలరాత మారుస్తుంది. మీ తలరాతే కాదు, మీ బిడ్డల తలరాత, మీకు రాబోయే తరాల తలరాత, అలాగే మన చిత్తూరు తలరాత, మన రాష్ట్ర తలరాత, మన దేశ తలరాత. మన దేశ తలరాత మారాలంటే కాంగ్రెస్ పార్టీని హస్తం గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మన దేశంలో జరుగుతున్న అరాచకాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాల మీద జరుగుతున్న దాడులు, అలాగే అరాచకాల్ని ఆపాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే అవుతుంది. ఇది గుర్తుంచుకోండి మిత్రమా, మీరు గుర్తుంచుకోండి. ఓటు అనే ఆయుధం మీ చేతిలో ఉంది. ఓటుని మీరు సక్రమంగా నిజాయితీగా వేసిన రోజే మీ తరాలు, మీ భవిష్యత్ తరాలు మారతాయి. 5 సంవత్సరాలు మీ జాతకం మారాలంటే ఓటుని కరెక్ట్గా నిజాయితీగా వేయండి. నమస్తే, ధన్యవాదాలు.
స్లోగా రండి. ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. చేతి గుర్తుకు, చేతి గుర్తుకు, చేతి గుర్తుకు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఇండియా కూటమి.